పది పదహైదేండ్ల కింద నుంచి జరిగిందని ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకొని మన రాజన్న, మన అర్జున్ బాబు అని ఎంతో ప్రేమతో మన వాళ్ళు అనుకొని అనుకుంటున్నారు చూడండి, అది నాకు చాలా సంతోషంగా ఉంది నిజంగానే. అందుకే ఎప్పటి నుంచో నాన్నకు ఈ మొత్తం డోన్ నియోజకవర్గం అంతా కూడా ఆయన సొంత కుటుంబం అనేది ఒకటి మనసులో ఆయన బాగా పడు పడిపోయిందండి. అందుకే ఇంత ప్రేమతో ఒక తండ్రిగా ఏమేమి చేయాలో కుటుంబం కోసం అనేది ఒకటి గుర్తుపెట్టుకొని ఆలోచించి ఎంతో శ్రద్ధ పెట్టి కష్టపడి చేసినారు ఇవన్నీ. అనుకోకుండా మనకు గత ఎన్నికలప్పుడు మీ అందరితో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అందరితో బాగా కష్టపడి తిరిగినాము, విపరీతంగా ప్రచారం చేసినాము, కొత్త కొత్త విధానంలో ప్రచారం చేసినాము, ఎప్పుడు చేయని విధానంలో ప్రచారం చేసినాము. సో ఆల్రెడీ చాలామంది కూడా పరిచయం అయి ఉన్నారు. అయినా కూడా రాబోయే కాలం ఎట్లా ఎట్లా ఎట్లయిపోయిందంటే రాజకీయాలు అనేటివి ఎట్లయిపోయినాయి అనుకుంటే, ఇందాక శ్రీరాములన్న చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినారు, చాలా ధైర్యం ఇచ్చినారు. ఇన్ఫాక్ట్ నాకే ఎంతో ధైర్యం వచ్చింది శ్రీరామ్ శ్రీరాములన్న చెప్పేది వింటుంటే. ఎందుకంటే రోజు రోజుకి ఎన్నో కేసులు మా దృష్టికి వస్తున్నాయి. ఇది ఒక్క టౌనే కాదు, ఇది ఒక్క మండలమే కాదు, ఇది ఒక్క పక్క మండలము, మన బేతంచెర్ల, ప్రతి ఒక్క చోట ఎన్నో తప్పుడు కేసులు పెట్టడము, ఎంతో సతాయడము, ఎంతో అసలు దౌర్జన్యం చేయడము. రాబోయే రోజుల్లో రాజకీయాల్లో మనము ఐదేళ్ళ కింద ఏ రోజు కూడా న్యూస్లో ఇటువంటివి ఎప్పుడు రాలే. మనం దౌర్జన్యం చేసినాము, మనం ఒకటిగా ఒకరిని అవమానించినాము అనవసరంగా, ఒకరిని వయసుకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడిన రోజులు కూడా లేవు అసలు. ఎంతసేపు మనం దీంట్లో రాజకీయాలు చేయడానికి లేము, మన కోసం ఏం చేసుకోవడానికి లేము, కానీ ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇటువంటివన్నీ వింటుంటే రోజు మార్చి రోజు ఎంతో అసలు బాధగా ఉంది, లోపల రక్తం ఉడికిపోతుంది నిజంగా చెప్పాలంటే. ఒకప్పుడు ఒక ఫ్యాక్షనిస్ట్ నియోజకవర్గం, ఒక ఫ్యాక్షనిస్ట్ మండలం నుంచి ఒక రకమైన మంచి ప్రశాంతత. ఈరోజు పొద్దున్నే ఆరున్నరకు లేచి బయట చూస్తే ఎంతోమంది ఆడోళ్ళు పిల్లోళ్ళు అందరూ బయట పార్కులో వాకింగ్ చేసుకుంటున్నారు. మనం చేసుకున్న అభివృద్ధి వైపు ప్రతిసారి తిరిగి చూసినప్పుడు ఇది ఐదేండ్లలో జరిగిన అభివృద్ధి ఒక ఐదు దశాబ్దాల వరకు ఇది మిగిలిపోతుంది. ఇటువంటిది మార్పు తీసుకొస్తామని చెప్తే ఓ పక్క మళ్ళీ మోసం చేసి మళ్ళా పాతకాలం రాజకీయాలు తీసుకొస్తున్నారు. ఇదేమన్నా న్యాయం అసలు? కానీ ఇవన్నీ చూస్తుంటే కూడా మళ్ళీ మీకు అందరికి కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడ కూడా భయపడొద్దండి, ఎక్కడ కూడా తల దించుకొని ఎప్పుడు తిరగొద్దండి. ఎందుకంటే ఐదేళ్లలో కష్టపడి ఎంతోమంది జీవితాలు మార్చినారు. లాస్ట్కి ఎన్నికలప్పుడు చాలా మంది అడిగిండొచ్చు, నాకేం రాలేదు, నాకేం కాలేదని. కానీ చుట్టుపక్కల మనం నడుస్తున్నది కానీ, నడుపుకొని పోతున్న రోడ్లు చూస్తే కానీ, మనం వాడుకుంటున్న ఆసుపత్రులు చూస్తే కానీ, మన పిల్లలు చదువుతున్న స్కూళ్ళు చూస్తే కానీ ఖచ్చితంగా మనం మంచే చేసినాం. ఆ రోజు కూడా ఏమి భయపడొద్దండి, ఎక్కడ కూడా మన ధర్మం మర్చిపోయి ఎటువంటి పనులు కూడా చేయొద్దండి. రాబోయే ఐదేళ్ళు జాగ్రత్తగా మనం అందరం కూడా మన పనులు మనం చేసుకుందాము, మన వ్యాపారాలు మనం చేసుకుందాము. ఇక్కడ అందరు చాలా మంది కౌన్సిలర్లు, లీడర్లు, ఇంకా టూ ఇయర్స్ టర్మ్ ఉంది. సో మన ప్రజాసేవ కూడా చేసుకుంటానే ఉందాము. మన ధర్మం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అట్లని చెప్పి మనం ఏమన్నా మెత్తుకోవాలంటే అట్లా కూడా కాదు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి ఏమేం చేస్తున్నారో మొత్తం నోట్ డౌన్ చేసి పెట్టుకుంటున్నాము. రేపు పొద్దున అవకాశం వచ్చినప్పుడు నాన్న ఖచ్చితంగా వాడు ఎక్కడున్నాడు, వాడిని ఎట్లా వస్తాడు మొత్తం చెప్తాము. కాబట్టి మీరు కేవలం మీ పని చూసుకుంటూ తల పైకి ఎత్తుకొని తిరుగుతుండండి, ధైర్యంగా ఉండండి. మిగతావి మీ అందరినీ కూడా కాపాడుకోవడము, మీ అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవడం అది మా బాధ్యత, అది మాకు వదిలేయండి. ఎందుకు పెట్టామంటే గత వారం పది రోజులు కానీ రెండు వారాలు కింద నుంచి కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అవి ఏ రకంగా కూడా ఒప్పుకోము మేము. మీరు లేరు కదా ఇక్కడ, వాళ్ళు డోన్లో లేరు, వాళ్ళు బేతంచెర్లలో లేరు కదా ఎట్లా అని ఏ రోజు కూడా మీకు ఆ భయం అనేది ఉండకూడదు. ఐదేండ్లు ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ సగం టైం ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేయడానికి కష్టపడుతున్నప్పుడు కూడా ప్రతి ఒక్కటి కూడా ఫోన్ మీద నడిపించినారు. ఆ రోజు అనుకోకుండా సమయం లేకుండా ఒకరినొకరికి మళ్ళీ ఒకసారి ఎదురు కూర్చొని మాట్లాడడానికి టైం లేకుండా కానీ ఆయన ఏ రోజు కూడా ఏది కూడా మర్చిపోడు. ఖచ్చితంగా ఏ మీకు ఏం అవసరం ఉన్నా కూడా మేము చూసుకోవడానికి ఉన్నాము. ఇప్పుడు నాన్నకు సహాయంగా మేము కూడా ఉన్నాము.